గత ఎన్నికల నేపథ్యంలో తమ కూటమి సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించిందని, తమ కూటమి అధికారంలోకి రాగానే ఆ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేయడం జరిగిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక తిలక్ రోడ్ని తన కార్యాలయం వద్ద టీడీపీ నాయకులతో కలిసి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఏ జెండా చూస్తే ప్రతి భారతీయ పౌరుడి మనసు పులకరిస్తుందో, ఏ జెండా చూస్తే యావత్ దేశం గర్వంగా తలెత్తుకుంటుందో, ఏ జెండా చూస్తే ఒక ఉద్వేగం, అనుబంధం కనిపిస్తుందో అదే మూడు రంగుల జెండా మన జాతీయ జెండా అని అన్నారు. ప్రపంచంలోనే అతి శక్తివంతమైన జెండా మన తెలుగువాడు రూపొందించిన జెండా మనందరికీ గర్వకారణం, స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనం అని పేర్కొన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, నగరాన్ని అభివృద్ధి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నగర కమిటీ నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అధికారికంగా ఈరోజు ప్రారంభించుకుంటున్నామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎందుకంటా ఉన్నామంటే, సూపర్ సిక్స్లో ఇచ్చిన 90% హామీలన్నీ కూడా అమలు చేయడంతో పాటు సంక్షేమమే కాదు అభివృద్ధికి కూడా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. అన్నిటికీ మించి ఈ రోజున స్వాతంత్ర దినోత్సవం 79వ సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. అంటే గత 78 సంవత్సరాలు కూడా స్వేచ్ఛా వాయువులు మనం ఆస్వాదించామన్నా, అనుభవించామన్నా రాజ్యాంగం అలాగే స్వాతంత్ర సమరయోధుల యొక్క కృషిని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి, వాళ్ళని గౌరవించాలి. దేశ సమగ్రతకు, భద్రతకు, అభివృద్ధికి కూడా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, ఇందాకే రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో అధికారికంగా కార్యక్రమం చేసి వచ్చాం. అక్కడ రెండే విషయాల మీద మేము చర్చించాం. ఒకటి, స్వాతంత్రం వచ్చినా పారిశుధ్య పరంగా మన నగరంలో స్వాతంత్రం రాలా. ఇది రావాలి అని అన్నా, పారిశుధ్య కార్మికుల యొక్క శ్రమని మనం గుర్తించాలి అని అన్నా ప్రజలందరి యొక్క సహకారం చాలా అవసరం. ప్రజల్లో చైతన్యం రావాలి, పారిశుధ్యం పట్ల అవగాహన రావాలి. మనం డ్రైనేజ్లో ఏ వ్యర్థాలు వేయకూడదు, ఇంటిలో తడి చెత్త పొడి చెత్తను ఏ విధంగా మనం విభజించి వాటిని శానిటేషన్ వాళ్ళకి ఇవ్వాలన్న దాని మీద అవగాహన చేసుకున్నట్లయితే మన పారిశుధ్య పరంగా కూడా స్వాతంత్రం పొందవచ్చు. రెండవది మహిళా రక్షణ. నిన్న రాత్రి 12ంటికి మహిళలు ఒక వినూత్నమైన కార్యక్రమం చేస్తే దానికి నేను ముఖ్య అతిథిగా వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ ఒకటే కోరారు, గాంధీజీ ఏదైతే ఆశయాల అనుగుణంగా ఒక మహిళ ధైర్యంగా అర్ధరాత్రి 12ంటికి నడవగలుగుతుందో అదే అసలైన స్వాతంత్రం అని ఏదైతే ఆయన ఆశయం ఆయనకు ఉందో ఆలోచించారో అది ఆచరణలో చేయడానికి నిన్న రాత్రి మహిళలు సుమారు 300-400 మంది అర్ధరాత్రి 12ంటికి రాజమహేంద్రవరం రోడ్స్ మీద నడవడం జరిగింది. జరుగుతూ వాళ్ళు ఒకటే కోరారు, సమానత్వం, సమానత్వం కావాలి. పురుషులతో పాటు మేము కూడా సమాజంలో సమానత్వంగా అన్ని విధాల్లో కూడా ఎదుగుతా ఉన్నాం. అలాగే రక్షణ పరంగా కూడా మేము రాత్రే కాదు పగలు కూడా గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు తిరగలేని పరిస్థితులు. ఇప్పుడు గత సంవత్సరంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మార్పు స్పష్టంగా కనబడతా ఉంది. కానీ ఇంకా మారాలి, మగవారి యొక్క ఆలోచనలు మారాలి. ఆ మార్పు అన్నది ఇంటి నుంచే ప్రారంభం కావాలన్నది వాళ్ళ తాలూకు ఆలోచన. ఆ మహిళల యొక్క ఆలోచన కూడా మనందరం కూడా గౌరవించాలి. మహిళా శక్తిని మనందరం కూడా ప్రోత్సహించాలి. వారికి అండగా మనం నిలబడాలన్నది రెండో అంశం మీద చర్చించాం. ఈ రెండు అంశాలు మీకు పంచుకోవాలన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా తెలియజేస్తాం. అలాగే ఈ రోజున మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారి యొక్క పుట్టినరోజు. ఆ పుట్టినరోజు వేడుకను కూడా ఈరోజు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చేయడంతో పాటు మన గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపించారు. P4 కింద దాతలు ముందుకు రావాలి, ఏదైతే బంగారు కుటుంబాల్ని మార్గదర్శకుల కింద కొంతమంది వచ్చి ఆదుకున్నట్లయితే, దత్తత తీసుకున్నట్లయితే సమాజంలో అసమానతలు తొలగించడానికి అవకాశం ఉంటుందని ఆయన ఇచ్చిన పిలుపుని గౌరవించి ఈ రోజున మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు గారు P4లో నలుగురిని దత్తత తీసుకొని వాళ్ళ కుటుంబానికి అవసరాలన్నీ కూడా ఈరోజు తీర్చడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమం కూడా ఈరోజు ఆయన చేస్తా ఉన్నారు. ఆయన నోటమ్మట కూడా మాటలు విందాం. ఏదేమైనా తెలుగుదేశం పార్టీగా కూటమిగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సాయంత్రం 4:30 గంటలకి ఆర్టీసీ బస్ స్టాండ్లో అధికారికంగా స్త్రీ శక్తి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతా ఉన్నాం. మన కుటుంబ సభ్యులందరూ కూడా అధిక సంఖ్యలో అక్కడికి వచ్చి ఎన్ని కష్టాలు ఉన్నా, ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా, ఈ ఒక్క సంక్షేమానికే సుమారు 1900 కోట్లు ఖర్చు ఉన్నా ఎక్కడా వెనకడుగు వేయకుండా ఏదైతే సూపర్ 6 లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి అండగా ఉండడంతో పాటు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే డోర్ టు డోర్ క్యాంపెయిన్ లో కూడా సుమారు 88% చాలా సమర్థవంతంగా తీసుకెళ్లారు మన నాయకత్వం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే తిరిగారో లేకపోతే ఒక నాయకుడు తిరిగారో అన్నది వాళ్ళు చూడట్లా. బూత్ ఏజెంట్స్ నుంచి నాయకులు ఎంతమంది తిరిగారు ఒక నియోజకవర్గ పరంగా అన్నదే వాళ్ళు చూస్తా ఉన్నారు. ఆ అంశంలో చూసినప్పుడు రాజమండ్రి సిటీ నియోజకవర్గాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రశంసిస్తా ఉన్నారు. చాలా చక్కగా చేసే డోర్ టు డోర్ క్యాంపెయిన్ ని. అంటే మొదటి రోజు నుంచి చేయకుండా ఒక 10-15 రోజుల తర్వాత చేసేస్తే ఒక లెక్క, కానీ మొదటి రోజు నుంచి ఒక యూనిఫామ్ గా కన్సిస్టెంట్ గా ప్రతి నాయకుడు వార్డు పరంగా బూత్ పరంగా చేసిన విధానాన్ని మనం ప్రశంసించాలి. ఏదో 1-2 వార్డులో చేసేసి మిగతా వార్డులన్నీ వేరే విధంగా ఆలోచించే కార్యక్రమం ఇక్కడ చేయలే. 42 వార్డుల్లోని బూత్ ఏజెంట్స్, నాయకులు అందరూ కూడా బయటకు వచ్చి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చాలా సమర్థవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు తాలూకు ఆలోచనలన్నింటినీ కూడా ఏదైతే ఫోన్లో అప్లోడ్ చేస్తున్నారో దానికి కూడా మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ అందరం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. కూటమి ప్రభుత్వం యొక్క విజయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.